అలిగేషన్స్ అన్నీ వచ్చేస్తుంటాయి చాలా కష్టం ఒక సీట్ లో కంటిన్యూస్ గా ఒక పెద్ద సీట్ లో ఒక టూ త్రీ ఇయర్స్ కూర్చోవడం అనేది చేసినా చేయకపోయినా ది సెకండరీ బట్ ఇట్ ఈస్ వెరీ డిఫికల్ట్ సిట్ ఇన్ వన్ సీట్ అండ్ సక్సెస్ఫుల్లీ వితౌట్ ఎనీ ఇష్యూస్ సక్సెస్ఫుల్ గా ఇంత పెద్ద మామూలు ఆర్గనైజేషన్ ఒక పెద్ద ఆర్గనైజేషన్ గా తీర్చిదిద్ది సబ్సిక్వెంట్ గా దాని ఎటువంటి ఇష్యూస్ లేకుండా ఇక్కడే కాదు జిల్లా జిల్లాలే కాదు రాష్ట్ర రాష్ట్రం వరకు కూడా అంటే గవర్నర్ స్థాయిలో కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా సక్సెస్ఫుల్ గా నడిపిస్తున్నందుకు జగన్మోహన్ రావు గారికి సెక్రటరీ గారికి టీం అందరికి పర్టికులర్లీ వాళ్ళ కోర్ టీం ఏదైతే ఉందో వాళ్ళ టీం అందరికి కూడా మరొకసారి నా అభినందనలు సో నాకు చెప్పినట్టు యాక్టివిటీస్ ఇంకా విస్తృతంగా ఇంకా ఒక సేవా స్ఫూర్తిని మిగిలిన ప్రజల్లో కూడా పెంపొందించే విధంగా మన యాక్టివిటీస్ నెక్స్ట్ వన్ ఇయర్లో ఇంకా అభివృద్ధి చెందాలి అని చెప్పి కోరుకుంటున్నాను అట్ ద సేమ్ టైం దెర్ ఆర్ సో మెనీ అదర్స్ బ్లడ్ డొనేషన్ కాకుండా దేర్ ఆర్ సో మెనీ అదర్ యాక్టివిటీస్ అప్ సో వాట్ స్పెషలైజేషన్ స్పెషలైజేషన్తో ఇంకా ఒక ఇప్పుడు బ్లడ్ బ్లడ్ బ్యాంక్కి లేకపోతే బ్లడ్ బ్యాంక్కి మన స్టాండర్డ్ ఏదైతే ఉందో సబ్సీక్వెంట్గా ఆ స్టాండర్డ్కి ఒక స్టాండర్డ్ సెట్ చేయడానికి మనం ఇంకా కృషి చేయాలి ఇన్ఫ్యాక్ట్ అదర్ వాట్ ఈస్ ద ఎక్స్పెక్టేషన్ ఆ విధంగా మనం ఆలోచించి అదర్ సర్వీసెస్ కూడా మనం ఇంకా స్టాండర్డ్ అనేది పెంచి ఇతర చాప్టర్స్కి అలాగే ఇతర సేవా సంస్థలందరికీ కూడా మనం స్ఫూర్తిగా నిలవాలి అని చెప్పి తెలియజేస్తున్నాం సేమ్ టైం ఐనర్డ్ ఇక్కడ నేను ఇది నాకు ఈ జిల్లాలోనే రెడ్ పోస్టింగ్ సో నాకు సంభవన నన్ను ఎక్కువ పీడించలేదు మన జగన్మోహన్ రావు గారు ఓన్లీ రెండుసార్లు మాత్రమే నేను బ్లడ్ ఇచ్చాను ఇంకా ఎక్కువ సార్లు తీసుకోవాలి బట్ ఆయన

ఎక్కడో ఒకసారి మళ్ళీ ఇంకొకసారి మనకి గుచ్చి లేపుతుంది అనమాట అంటే సొసైటీ సర్వీస్ డిరెక్ట్ డైరెక్ట్ గా సర్వీస్ సేమ్ టైం ఒక యాంగిల్ ని మళ్ళీ ఇంకొకసారి తట్టి లేపుతుంది రోజువారి దైనందిన కార్యక్రమాల్లో చాలా అదర్ ఇష్యూస్ అన్ని వస్తూ పోతూ ఉంటాయి సో మచ్ ఆఫ్ చాలా చాలా చింతన జరుగుతూ ఉంటుంది బట్ అన్నిటినీ పక్కన పెట్టి మంచి పని మంచి సేవ అందులో మనం పాల్గొంటున్నాం అనే ఒక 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 గర్వన్ని ఇస్తుంది అట్ ద సేమ్ టైం ఒక ఆనందాన్ని కూడా ఇస్తుంది సో ఐమ్ అమ్ వన్స్ అగైన్ థ్యాంక్ యూ రెడ్టాస్ సొసైటీ ద టీమ్ ఆల్ ద నెంబర్స్ ఆల్ ద సబ్ కమిటీస్ వాట్ ఎవర్ ఎవరి కాల్ ఆల్ ద నెంబర్స్ ఆఫ్ రెడ్టాస్ సొసైటీ ఎంటైర్ డిస్ట్రిక్ట్ చాప్టర్ I thank you very very much for giving me this opportunity and I, I would say till, till, the, till the very end I would be very very much honored to be part of this uh, uh, institution. Thank you.